పంచాయతీ కాడికి వచ్చాక నాకు ఫోన్ చేయరు వస్తా సరేనా అందరు వచ్చినాక ఫోన్ చేయరాదురా మావా ఏమైంది గట్లుండు ఏం చెప్పండి రా ఇక నిమిషాలు నేను పని చేసుకోలేను మంచానికి ఆతుక్కటట్టున్నా ఎందుకు ఏమైంది కాలు కొట్టేయాలేయాల కాలు కొట్టేయాలట చిన్న పుండైనప్పుడే అయినప్పుడే చూసుకుంటే ఇంతగా వచ్చేది కాదురా కాలు కొట్టేయాలట ఏ మావా గీ చిన్న పుండుకే కాలు కొట్టేస్తారా దాన్ని డ్రెస్సింగ్ చేసి మందు పెడితే మానిపోతుంది మానేదే ఉంటే మంచిగానే ఉండురా కానీ నాకు షుగర్ వచ్చి పాడైంది ఇది మానదాట ఇంకింత ఎక్కువ అవుతుంది ఆట అందుకే కొట్టేయాలంటున్నారు నువ్వేం బాధపడక మావా నీరాసోళ్ళ కోసమే హైదరాబాద్ లో ఒక మంచి దావాఖాన ఉన్నది నీ దావాఖానలు పాడుగాను దావాఖానలో తిరిగి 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 ఈ పుండు మానదంటేనే కొట్టేయాలంటేనే నాకు బాధ అవుతుందిరా ఏం చేయను కాలు లేకుండా ఇట్లా పతకడ చేసుకుంటే పతికటంలో మొత్తం ఏవా మొత్తం హైదరాబాద్ ఇనుమా హైదరాబాద్లో మలక్పేటలో అడ్వాన్స్డ్ ఓటి హీలింగ్ క్లినిక్ ఉన్నది ఈ పేరేదో పెద్దగున్నదనుకునేరు ఏ ఏడబ్ల్యూహెచ్ క్లినిక్స్ అంటారు ఇది మూసారాంబాగ్ మెట్రో స్టేషన్ ఆరుకొనే ఉంటది ఇక్కడ డాక్టర్ కే వీ ఎన్ ఎన్ సంతోష్ సార్ ఉంటాడు ఇప్పటి వరకు కొన్ని వేల మందికి కాలు కొట్టేసి అవసరం లేకుండానే ట్రీట్మెంట్ చేసిండు తెలంగాణలో ఎక్కడ కూడా ఇట్లాంటి హాస్పిటల్ లేదు ఆడ బాగా అవుతుంది నీకు అవుతుంది అరండ్ పక్కా అయితుంది మామూలు కారు కొట్టేసుడు అనేది ఏది లేకుండా అడ్వాన్స్డ్ టెక్నాలజీతోని ఫస్ట్ టైం హైదరాబాద్ లోన్లన్నీ మానే తట్టు చేస్తున్నారు వాళ్ళు మంచి ముచ్చట చెప్పినవరా నా కాళ్ళు నాతోనే ఉంటది మున్పడితే మంచిగా పని చేసుకుంటా అయితే అసలు ఎట్లయింది మామ ఇది పొలంలో ఇనుప ముక్క సీసా ఒక్క కుచ్చుకోపోయినట్టు అయింది బిడ్డ ఏమి నొప్పి లేదు అది లోపల తినుకుంటా తినుకుంటా వచ్చింది సెఫ్టీ కిందట కాళ్ళు కొట్టేయాలంటారు ఎంతటి మానని పుండునైనా అడ్వాన్స్ టెక్నాలజీతోని కాళ్ళు చేతులు కొట్టేయకుండా ఈ దావాఖానోళ్ళు నయం చేస్తున్నారు మరి ఇంకేంది ఆలస్యం ఈ దావాఖానం వచ్చింది మనం ఉపయోగించుకుందామని అని చెప్పుకుని అందరికి మెయిల్ చేయొచ్చు